హాయ్, హలో, నమస్తే. నా పేరు Bharathi. Welcome to Bharathi's diary YouTube channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. ఈరోజు వీడియో చూస్తున్నారు కదండి, ఈ ఒక్క కొమ్మకే మనకు 3 బర్డ్స్ వచ్చాయి. యాక్చువల్గా ఇవి హైబ్రిడ్ మొక్కలు అనమాట. సో ఇక్కడ చూసారా, ఇది చాలా చిన్న మొక్క అయినప్పటికీ దీనికి ఒకటి ఉందన్నమాట. చూస్తున్నారా, ఇక్కడ అదో కనిపిస్తుందా మీకు? అక్కడ ఒకటి. సో ఈ చిన్న మొక్కకే మనకు 4 బడ్స్ అనేవి ఉన్నాయి. ఇక్కడ చూస్తే దీనికి చూస్తున్నారా, దీనికి కూడాను మనకి 3 ఉన్నాయి. ఇంకా ఇక్కడ చూసారు, అక్కడ ఒకటి ఉంది. సో ఉన్నాయన్నమాట, 6 బడ్స్ ఉన్నాయి. సో అక్కడ చూస్తే అక్కడ కూడా ఉన్నాయి మనకి. చూసారా ఎంత గుత్తులు గుత్తులుగా ఉన్నాయో పువ్వులు అనేవి. అలాగే కింద చూసారా మనకు మళ్ళీ సైడ్ నుంచి సైడ్ బ్రాంచెస్ కూడా ఎంకరేజ్ అవుతున్నాయి మనకి. చూసారా ఇక్కడ నుంచి అలాగే అక్కడ మొక్క అయితే చాలా హెల్దీగా పెరుగుతున్నాయి. అలాగే ఫ్లవర్స్ అయితే కూడా చాలా ఎక్కువగా వస్తున్నాయి. ఇక్కడ చూసారు ఇంకా వంకాయ మొక్కలు. నాకు ఎప్పటి నుంచో ఆశ అండి, గార్డెనింగ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడాను వంకాయలు అనేవి గుత్తులు గుత్తులుగా కాయించాలి అనేసి చాలా ఆశ అన్నమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చూసారా ఈ ఒక్క మొక్కకే మనకి ఎన్ని గుత్తులు గుత్తులు ఉన్నాయో వంకాయలు. ఇవన్నీ కూడా మనకి వచ్చిందనుకోండి చాలా హ్యాపీగా ఉంటుంది కదా. సో ఇలా ఈ వంకాయలు కూడా గుత్తులు గుత్తులు వస్తున్నాయి అన్నమాట. ఇక్కడ చూసారు, ఇలా ఇది మన వంకాయ అన్నమాట. చూసారా ఎంత హెల్దీగా ఎంత పెద్దగా వస్తున్నాయో వంకాయలు అయితే కనుక మనకు. సో ఇక్కడ చూస్తే కూడా ఈ ప్లాంట్లో కూడా మనకి చూసారా వస్తూనే ఉన్నాయి. ఇంకా ఇలా మనకి గుత్తులు గుత్తులుగా పువ్వులు పండ్లు రావడానికి నేను మొక్కలకి ఏమి ఇచ్చాను అనేది నేను ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నానండి. మంచి సైజులో కాయ అయితే కనుక ఎంత మంచి సైజు వస్తుందో చూసారు, చాలా పెద్ద సైజు అనమాట. ఇలా పెడితే చూడండి నా 4 ఫింగర్స్కి సరిపోయిందనమాట ఈ ఫ్రూట్ అనేది. చాలా పెద్ద కాయలు అనమాట, చాలా పెద్ద సైజులో మంచి ఏమంటారు నాణ్యతతో వస్తున్నాయి అనమాట. ఎటువంటి పుచ్చులు ఏమీ లేకుండా మంచి నాణ్యతతో అనేది వస్తున్నాయి. చూసారా ఎంత బాగుందో. ఇది ఫస్ట్ వంకాయ అనమాట మనకి ఈసారి వచ్చిన ఫస్ట్ వంకాయ. సో ఈ వీడియోలో నేను మీకు ఇలా పువ్వులు పండ్లు గుత్తులు గుత్తులుగా రావడానికి నేను ఏమి ఇచ్చాను అనేది చూసారా. ఇక్కడ మల్లెపూలు కూడా అయిపోయినాయి. ఇది యాక్చువల్గా మల్లెపూల సీజన్ కాదు కదా, అయినప్పటికీ మొన్న లాస్ట్ వీడియోలో మీకు చూపించాను, చెట్టు నిండా మల్లెపూలు ఉండే అనమాట. సో అయిపోయినాయి. అలాగే ఇంకా ఇది ఆల్మోస్ట్ డిసెంబర్ కదండి, ఇప్పటి నుంచి మనము ఒక 3-4 టైమ్స్ మల్లె మొక్కను అనేది ప్రూనింగ్ చేసుకుంటే పువ్వులు అనేవి చాలా బాగా వస్తాయన్నమాట సీజన్లో. సో నెక్స్ట్ వీడియోలో నేను ఈ చెట్టు ప్రూనింగ్ అనేది మీకు చూపిస్తాను అనమాట. సో ఈరోజైతే నేను నా మొక్కలకి పండ్లు కూరగాయలు చాలా బాగా రావడానికి నేను ఏమి ఇస్తున్నాను, నా సీక్రెట్ ఫర్టిలైజర్ అనేది మీకు ఈరోజు చూపించబోతున్నాను అనమాట. ఇక్కడ చూసారా, ఇది వచ్చేసి కిచెన్ వేస్ట్ అనమాట. మన ఇంట్లో కిచెన్ మనము చేసుకుంటాం కదా, సో ఆ కిచెన్ మనము వండుకున్న కిచెన్ వేస్ట్ వంట చేసుకోగా మిగిలిన కిచెన్ వేస్ట్ అనమాట ఇది. ఇదైతే కంప్లీట్గా మన కిచెన్ నుంచి వచ్చిందే అనమాట. ఇంకా ఇందులో నేను ఏం వేయలేదు. చూసారా, బాగా ఫర్మెంట్ అనేది అయిపోయిందనమాట. సో ఇందులో నేను ఏమేం వేసానంటే బియ్యం కడిగిన నీళ్ళు అనమాట. మనం బియ్యం కడిగిన నీళ్ళు ఎంత ఎక్కువ వేసుకుంటే మనకు అంత చక్కగా అనేది మొక్కలు అనేవి పెరుగుతాయి. సో బియ్యం కడిగిన నీళ్ళల్లో కిచెన్ వేస్ట్, అలాగే కాఫీ పొడి, టీ పొడి అనమాట. టీ పొడి తెచ్చుకున్నాను కదా, మొన్న ఒక వీడియోలో చూపించాను. నేను వేరే చోట నుంచి తెచ్చుకున్నాను, టీ షాప్లో నుంచి తెచ్చుకొని నిల్వ చేసుకుంటాను అనమాట. సో అలా తెచ్చుకున్న కిచెన్ వేస్ట్ అనమాట ఇది. ఇది బకెట్ అయితే నిండిపోయిందనేసి సో నిన్న వచ్చిన దాంట్లో ఇలా పెట్టాను అనమాట. సో ఇందులో నుంచి వచ్చిన ఈ కిచెన్ వేస్ట్ మొత్తం మళ్ళీ దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇందులో చూసే కిచెన్ వేస్ట్ ఉంది, అలాగే మన గార్డెన్ దేవుడి రూమ్లో వచ్చిన ఫ్లవర్స్ అవి కూడా వేసాను అనమాట. ఇందులో మొత్తం అన్నీ వేసేసాను. సో మొత్తం అన్నీ వేసేసి ఇది ఆల్మోస్ట్ 3-4 డేస్ ఫర్మెంట్ అయ్యిందనమాట. సో చాలు, ఇంకా ఇంతకు మించి ఎక్కువ అవసరం లేదు. సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఇవన్నీ కూడాను తీసేస్తున్నాను అనమాట. సో కుళ్ళిపోయినటివి అన్నీ కూడా ఇందులో వేసేసాను. సో ఇప్పుడు దీంట్లో మనకు పోషకాలు అనేవి చాలా ఎక్కువ ఉంటాయి. మనం టీ పొడి వేసాము, కాఫీ టీ పొడి వేసాము, అలాగే బియ్యపు నీళ్ళు వేసాము, మన కిచెన్ నుంచి వచ్చిన వేస్ట్ వేసాము. ఇవన్నీ కూడాను మనకి మొక్కలకి కావాల్సిన పోషకాలన్నీ అందిస్తాయి అన్నమాట.
చూసారా, ఇవన్నీ కూడాను ఇలా మనము తీసేసుకొని సపరేట్ చేసుకునేసి మనం మొక్కకు దీన్ని డైల్యూట్ చేసుకోవాలి. చూసారా, టీ పొడి కనిపిస్తుందా? ఇదైతే టీ పొడి అనమాట. ఇంకా ఉంటలు ఉంటలే ఉంది. మన కిచెన్ వేస్ట్ నుంచి వచ్చిన లిక్విడ్ తక్కువగానే వస్తుంది కదండి, ఎక్కువ ఏం రాదు మనకు. సో దానికోసం అనేసి మనం రెగ్యులర్గా ఇలా వీక్లీ 1-2 డేస్ ఇలా కిచెన్ నుంచి వచ్చిన వేస్ట్తో మనం ఇలా చేసుకున్నాం అనుకోండి, చాలా బాగా అనేది వస్తాయి అన్నమాట. చూసారా, బాగా చిక్కగా ఉంది ఇది, బాగా ఫర్మెంట్ అయిపోయింది. కాఫీ టీ పొడి అన్నీ కలిపాను కదా, సో బాగా చిక్కగా ఉందన్నమాట ఇది. ఆల్మోస్ట్ అన్నీ తీసేసాను, ఇంకా చిన్న చిన్న పీసెస్ ఉన్నాయన్నమాట. ఇవి కిచెన్ వేస్ట్ నుంచి వచ్చిన ఈ పీసెస్ అయితే మాత్రం మనం మొక్కలో డైరెక్ట్ వేయకూడదు, ఎందుకంటే ఇవి మళ్ళీ కుళ్ళిపోతాయి కాబట్టి. కుళ్ళిపోయినప్పుడు వీటితో పాటు మొక్క కూడా కుళ్ళిపోయే, వేర్లు కూడా కుళ్ళిపోయే అవకాశం ఉంటుందన్నమాట. సో మనం లిక్విడ్ మాత్రమే వేయాలి. ఏదైతే ఈ ఫుడ్ పార్టికల్స్ ఉన్నాయో అవన్నీ ఖచ్చితంగా తీసేసేయాలన్నమాట. మొక్కలో ఉంచకూడదు వాటర్లో అనేది. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే దీన్ని వడకట్టుకుంటే బెటర్ అనమాట. బకెట్ చూసారా, 25 లీటర్ బకెట్ అనమాట. సో ఈ బకెట్లో 1/3 పార్ట్ వాటర్ అనేది తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ కిచెన్ వేస్ట్ వాటర్ అనేది నేను ఈరోజు కంప్లీట్గా మొత్తం అనేది ఇవ్వట్లేదు అనమాట, ఎందుకంటే ఇది చాలా ఎక్కువ కాన్సన్ట్రేట్తో ఉందన్నమాట. సో నేను ఏం చేస్తున్నాను అంటే ఇందులో కొంచెం మాత్రమే ఇందులో డైల్యూట్ చేసుకొని మిగిలింది అలాగే పెడుతున్నాను అనమాట. నెక్స్ట్ 2-3 డేస్ రెగ్యులర్గా ఇచ్చేస్తాను. క్లాత్ వేసుకొని ఇలాగనేది వడకట్టుకోవాలి. సో ఇక్కడ చూసారా, కంప్లీట్గా వాటర్ కలర్ అయితే చేంజ్ అయిపోయిందనమాట. ఇది కూడా కాన్సన్ట్రేటెడ్గానే ఉంది. మనం దీన్ని ఇంకా డైల్యూట్ చేసుకోవాలన్నమాట, ఎందుకంటే మనకి స్మెల్తోనే మనకు తెలిసిపోతుంది ఎంత కాన్సన్ట్రేటెడ్గా ఉంది ఇది అనేసి. సో ఈ ఎడ్జెస్ వరకు నేనైతే వాటర్ నింపాలనుకుంటున్నాను, కొంచెం కాన్సన్ట్రేటెడ్గానే ఉంది ఇది. సో మిగిలిన ఇది ఉంది కదా, సో ఇది నేను మళ్ళీ టుమారో ఇస్తానన్నమాట మొక్కలకి. ఇందులోకి నేను ఈ వాటర్ అనేది యాడ్ చేసేస్తున్నాను, ఇంకొంచెం డైల్యూట్ అవుతుంది అనేసి. సో చూసారా? ఇప్పుడు వీటిని మనము ఈ మొక్కలకు అనేది ఇచ్చుకోవచ్చు. మొక్కలు అనేవి చాలా హెల్తీగా గ్రో అవుతాయి అన్నమాట. సో ఈ చెట్టును అయితే ప్రూనింగ్ చేయాల్సిన అవసరం ఉందండి. సో ప్రూనింగ్ చేస్తే మనకు కొత్తగా సైడ్ బ్రాంచెస్ అనేవి వస్తాయి, మొక్క అనేది ఏపుగా ఎదుగుతుంది అనమాట. సో ఇది సో ఈ చామంతి మొక్కలకి మనం ఎక్కువ వాటరింగ్ అనేది ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వీటికి ఇది అసలే మనకు రైనీ సీజన్ కదా, వర్షాలు పడుతున్నాయి, చలిగా ఉంటుంది కదా. సో ఈ సీజన్లో మనము వాటరింగ్ అనేది తక్కువే ఇచ్చుకోవాలి వీటికి. ఈ ఎందుకో విచ్చుకోవట్లేదు, ఎప్పుడు విచ్చుకుంటాయా అని వెయిట్ చేస్తున్నాను నేను. 1 2 3 ఇవి విచ్చుకుంటే కలర్, ఇవి ఏ కలర్ అవుతాయో చూడాలని అయితే నాకైతే చాలా ఆశ ఉంది. ఈ మొక్కకు చూసారా అసలు ఎన్ని ఉన్నాయో. ఈ ఒక్కరోజే మనకు 7 వచ్చాయి అన్నమాట. ఈ మొక్క నుంచి మనకి 7 ఫ్లవర్స్ అనేవి వచ్చాయి. ఇవి 9కి 9:30కి అలా విచ్చుకునేస్తాయి అన్నమాట. సో ఈరోజైతే దేవుడి పూజకు నేను కోసేస్తాను ఇవి. సో ఇదండి ఈరోజుటి వీడియో. నా వీడియో మీకు నచ్చితే please like, share and subscribe to Bharathi's Diary YouTube channel. Thank you for watching.